శివాలయాలు ప్రతి ఊర్లోనూ ఒక శివాలయం ఉంటుంది. అసలు శివాలయం లేని ఊరే ఉండదు అంటే అతిశయోక్తి కాదేమో. అంతగా మనం శివారాధనలో మునిగి తేలుతున్నాము. భారతదేశంలోనే కాకుండా మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని శివాలయాల్లో ఇప్పటికీ ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. ఆ మిస్టరీల్ని ఇప్పటికీ ఎవరూ ఛేదించలేకపోతున్నారు. కొన్ని శివాలయాల్లో ఇప్పటికీ కాకుల జాడే కనిపించదు. మరికొన్ని ప్రాంతాల్లో శివాలయం ఏడాదిలో ఒకసారి మాత్రమే తెరుచుకుంటుంది. ఇలా ఎన్నో రహస్యాలుండే ప్రముఖ శివాలయాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. మీరు ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అత్యంత mystery కలిగిన శివాలయాల్లో మొదటిది, ముఖ్యమైనది కోటప్పకొండ. శివరాత్రి పండగ వచ్చిందంటే చాలు కోటప్పకొండ శివభక్తులతో నిండిపోతుంది. శివయ్య దక్షిణామూర్తిగా వెలిసిన ఈ కొండపై ఒక్క కాకి కూడా ప్రవేశించదు. అందుకే దీన్ని కాకులు ప్రవేశించని కొండ అని కూడా అంటూ ఉంటారు. మీరు ఈ కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీకు కనుచూపు మేరలో కూడా కాకి అనేది కనిపించదు. అంతేకాదు, ఈ కొండను ఏ దిక్కులో నిలబడి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. వీటినే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా పరిగణిస్తారు. అందుకే ఈ కొండను త్రికుటేశ్వరంగా, స్వామివారిని త్రికుటాచలేశ్వరునిగా, త్రికుటేశ్వరుడిగా పిలుస్తారు. ఈ కోటప్ప కొండ క్షేత్రం మహాశివరాత్రితో పాటు కార్తీక మాసంలో భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా, బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు, విగ్రహాలు ఉండవు. విచిత్రం ఏమిటి అంటే ఏ శివాలయంలో అయినా అమ్మవారి విగ్రహం లేకుండా ఉండదు. కానీ అందుకు విరుద్ధంగా ఈ కోటప్ప కొండలో అమ్మవారి దేవాలయం కానీ విగ్రహం కానీ ఉండదు. అందుకే ఈ గుడిలో వివాహాలు కూడా జరగవు. పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక క్షేత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇదొక్కటే. ఇక్కడ శివుడిని పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చాలామంది నమ్ముతుంటారు. మనం తెలుసుకోవాల్సిన రెండవ ఆలయం యాగంటి క్షేత్రం. యాగంటి ఉమామహేశ్వర ఆలయం గురించి తెలియని తెలుగువారు ఉండరనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ గుడి ప్రాంగణంలో కూడా మనకి కాకుల సంచారం కనిపించదు. ఎందుకంటే పూర్వకాలంలో అగస్త్యముని చేస్తున్న తపస్సుకు కాకులు భంగం కలిగించాయి. అప్పుడు అక్కడ ఒక కాకి కూడా సంచారం చేయకూడదని ఆ ముని శాపం విధించారట. అందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క కాకి కూడా కనిపించదని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయంలో ఉండే మరో mystery ఏంటంటే యాగంటి బసవన్న రాతి విగ్రహం ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా పెరుగుతూ పోతుంది. దీని వెనుక రహస్యాన్ని కనిపెట్టేందుకు నిపుణులు ఎంతగా ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. ఈ నంది గురించి బ్రహ్మయ్య గారి కాలజ్ఞానంలో కూడా ప్రస్తావించబడింది. ఇక్కడుండే రాతి నంది విగ్రహం కలియుగాంతం అయ్యేలోపు లేచి రంకెలేస్తుందని పేర్కొనబడింది. మనం తెలుసుకోవాల్సిన వాటిలో మూడో విచిత్రమైన ఆలయం ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం. పదవ శతాబ్దంలో కండూరు చోళులు telangana లోని నల్గొండ ప్రాంతాన్ని పాలించారు. వారి కాలంలోనే ఛాయా సోమేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోని గర్భగుడిలో శివలింగం వెనుక సూర్యుని కిరణాలతో సంబంధం లేకుండా లింగం ఆకారంలో నీడ దర్శనమిస్తుంది. ఇది ఎలా ప్రత్యక్షంగా కనిపిస్తుందనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది.
ఈ ఆలయం నల్గొండ జిల్లాలో ఉంది. ఇక్కడున్న మరో విచిత్రం ఏమిటి అంటే ఏడాది పొడవునా ప్రవహించే నీరు. మౌర్యులు, చంద్రగుప్తుల కాలంలో నల్లమల అడవి ప్రాంతంలో ఉమామహేశ్వరుని ఆలయాన్ని నిర్మించారు. చిత్రం ఏమిటి అంటే ఈ ప్రాంతంలో వచ్చే నీరు ఏ కాలంలో అయినా చల్లగానే ఉంటుంది. అంతేకాదు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నీరు ప్రవహించడం విశేషం. ఇవేనండి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అత్యంత మిస్టీరియస్ అయిన శివాలయాలు. ఆలయాల్లో ఉన్న రహస్యాలు ఛేదించడానికి నిపుణులు ఎన్ని పరిశోధనలు జరిపినా అవి మాత్రం బయటపడడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.